హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో ఎక్కువ గ్రేవీ వచ్చేలా 1 కేజీ చికెన్తో చికెన్ కర్రీని ప్రెషర్ కుక్కర్లో టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ కర్రీ చేసుకోవడం చాలా ఈజీ అండి. సింపుల్గా అయిపోవాలి, టేస్టీగా ఉండాలి. అదేలాగో ఈ వీడియోలో చూసేయండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల varieties of chicken curry recipes ఉన్నాయండి. వాటి లింకుని డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను 1 కేజీ చికెన్ని తీసుకొని ఉప్పు నిమ్మరసం వేసుకొని 2 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా పసుపు, 2 టేబుల్ స్పూన్ల దాకా కారం వేస్తున్నానండి. మీకు కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఇంకొక టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, ఫ్రెష్గా రుబ్బుకున్నటువంటి 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల దాకా పెరుగు వేస్తున్నానండి. మీకు ఇష్టం లేకపోతే హ్యాపీగా స్కిప్ చేయండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ మసాలాలన్నీ చికెన్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మసాలాలన్నీ చికెన్కి పట్టించాక నెక్స్ట్ ఇప్పుడు ఈ చికెన్ పైన మూత పెట్టి ఒక అరగంట వరకు మ్యారినేట్ చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల చికెన్ కర్రీ అనేది జ్యూసీ జ్యూసీగా టేస్టీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఈ కర్రీలోకి మసాలా పేస్ట్ కోసం ఒక మిక్సింగ్ జార్లోకి 6-7 వరకు ఎండు కొబ్బరి ముక్కలను వేస్తున్నానండి. మీరు ఇదే ప్లేస్లో పచ్చి కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా షాజీరా, నెక్స్ట్ ఇందులోకి 10 వరకు జీడిపప్పు పలుకుల్ని వేస్తున్నానండి. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా గసగసాలని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి బాగా పండినవి 2 టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి గుప్పెడన్ని పుదీనా ఆకులు, 4-5 యాలక్కాయలని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ని వేసుకొని వీలైనంత మెత్తని పైన పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నట్లయితే మనకి చికెన్ కర్రీలోకి మసాలా పేస్ట్ తయారైందండి. ఈ మసాలా పేస్ట్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు మనం చికెన్ కర్రీని ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి కుక్కర్ గిన్నెలోకి రుచికి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం సైజుగా ఉండే 2 ఉల్లిపాయలని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్ మీద లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఇలా వేపితేనే మనకి చికెన్ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇందులోకి మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి మసాలా పేస్ట్ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద పచ్చివాసన పోయి ఆయిల్ పైకి సెపరేట్ అయ్యే వరకు వేపుకోవాలి.
చూడండి, లో ఫ్లేమ్ మీద 2-3 నిమిషాలు వేపుకున్నట్లయితే మనకి ఆయిల్ అంతా ఇలా పైకి సపరేట్ అవుతుందండి. ఇలా అవుతున్నప్పుడు నెక్స్ట్ ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి చికెన్ని వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మసాలా పేస్ట్ మొత్తం కూడా చికెన్కి పట్టేటట్లు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ కుక్కర్ గిన్నె పైన మూత అంటే లిడ్ పెట్టేయొద్దండి, ఊరికి జస్ట్ అలా పెట్టేసి ఒక 2 నిమిషాల వరకు ఉడికించుకున్నట్లయితే చికెన్ అనేది కొద్దిగా వేగుతుందనమాట. చూడండి, ఇలా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి నేను 1 కప్పు వరకు వాటర్ వేస్తున్నానండి. వాటర్ అనేది అస్సలు ఎక్కువ వేయొద్దండి, 1 కప్పు అయితే సరిపోతుంది. మనం కుక్కర్లో చేసుకున్నాం కాబట్టి వాటర్ అనేది ఎక్కువ పట్టవన్నమాట. చూడండి, మనం వేసుకున్న వాటర్ మొత్తం కూడా చికెన్లో కలిసేటట్లు బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఇదే స్టేజిలో సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. ఆ తర్వాత కుక్కర్ గిన్నె మూత పెట్టి హై ఫ్లేమ్ మీద మాత్రమే 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. అదే మీరు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించినట్లయితే చికెన్ అనేది ఓవర్ కుక్ అయ్యి మెత్తగా ఉంటుందండి. హై ఫ్లేమ్ మీద మాత్రమే ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి, మనకి చికెన్ కర్రీ అనేది చక్కగా ఉడికింది. మనం వేసుకున్న వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయాయి అన్నమాట. ఇప్పుడు మరలా స్టవ్ ఆన్ చేసి ఈ కుక్కర్ గిన్నెని స్టవ్ మీద పెట్టేసి ఫైనల్గా అర టేబుల్ స్పూన్ దాకా గరం మసాలాని వేసుకోండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు వేసుకొని ఇవన్నీ కూడా కూరలో కలిసేటట్లు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని మరొక 10 సెకండ్స్ ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే డెలీషియస్ చికెన్ కర్రీ తయారైందండి. చూడండి, చల్లారిన తర్వాత చూపిస్తున్నానండి. చికెన్ గ్రేవీతో చాలా అంటే చాలా బాగుంది కదండి. ఇలా చేసుకున్న కర్రీ బిర్యానీలోకైనా, ప్లెయిన్ రైస్లోకైనా, చపాతీ, పుల్కా ఇలా ఎందులోకైనా రుచి అనేది అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. సో మరి ఫ్రెండ్స్, చూసారు కదా చికెన్ కర్రీని ఎలా చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వెరైటీ వీడియోస్ కోసం మన రాజీ సోమ్లి కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఫ్రెండ్స్ని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.